ఈ అమ్మ దగ్గర ఒకసారి టేస్ట్ చూసినంటే వేరే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికి సాయంత్రం పూట వచ్చినాం మేము. అమ్మ ఏమేమి ఉన్నాయి వెరైటీస్, ఏమేమి ఉంటాయి?
మటన్ గరం రైస్ ఉంది నాన్న, ఇగో ఇది
వైట్ రైస్ అబ్బగారానా?
బగారా అయిపోయింది నాన్న, ఇప్పుడే తెప్పించిన రైస్ కూడా. ఇగో
ఇంకా ఇంకేమేమి ఉంటాయి?
Mutton liver, chicken liver, chicken, egg curry
అంటే ఇప్పుడు అన్నీ అయిపోయినాయా?
అన్నీ అయిపోయినాయి నాన్న.
ఇక నా రాసిపెట్ లేదు. బోటి కూర ఉందా లేదా?
బోటి అయిపోయింది నాన్న, ఏది మటన్ అయిపోయింది.
అబ్బా బోటి అయిపోయిందా? ఇవన్నీ వెరైటీస్ ఎంత?
నాన్ వెజ్ నూట యాభై నాన్న, వెజ్ ఎనభై.
వెజ్ ఎనభై, నాన్ వెజ్ అప్పుడు ఎంత తక్కువ ఉండయా?
ఎనభై నూట యాభై. అప్పుడు నూట ఇరవై ఉండే నాన్న, నూట ఇరవై వంద ఉండే.
నూట ఇరవై ఉండే.
ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి కదా.
కానీ ఒక్క కానీ ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం నిజంగా అమ్మ మన సొంత అమ్మ చేత్తో తిన్నట్టే అనిపిస్తుంది. ఎవరైనా ఇటు బంజారా హిల్స్ సైడ్ ఎవరైనా ఉన్నోళ్ళు వచ్చినోళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలా అమ్మ చెట్టు కిందనే ఉంటుంది. ఒక్కసారి అమ్మ చేత్తో తిన్నాక మాట్లాడుర్రి దోస్తులు, మనం జెన్యున్ ఉంటుంది. ఇప్పుడు కూడా ఈ టైం కూడా ఎంత గరం ఉందో చూడుర్రి, పొగలు వెళ్తున్నాయి. ఈ అమ్మ తినాలి, ఆకలి అవుతుంది నాకు ఘోరంగా. అయితే బగారు అయిపోయిందంటావు. ఇక ఏం చేయాలి, టైం కానీ టైంలో వస్తాయిగా.
బగారా అయిపోయింది నాన్న. మటన్ లివరేనా నాన్న?
street food అంటే ఇక నీ చేత్తోనే తినాలి. ఇక
తిన్నానా? తిన్నాక వేసుకోవాలి.
అమ్మ కొంచెం చికెన్
చికెనా? చికెన్ లేదు కదా డాడీ, బగారా అయిపోయింది డాడీ. లేదు, ఇప్పుడు తెప్పించిన నాన్న, ఇది కూడా అయిపోతే ఏమో గిట్నే వస్తారు కదా.
వా ఇదన్నమాట అమ్మ చేతి మాట.
మటన్ లివర్ ఉన్నది, చికెన్ లివర్ ఉన్నది, ఎగ్ ఉంది, చికెన్ ఉంది.
అమ్మ గిరాకుల బాగా బిజీ ఉంది,
చికెన్ ఒక్కరికి వస్తుంది అంతే, మటన్ లివర్ ఉన్నది.
ఒక తల్లి లెక్క మందలిస్తుంటుంది అందరు నాకు. street food అంటే స్ట్రీట్ ఫుడ్డే. సో ఫైనల్గా అయితే మటన్ లివర్ మొత్తం అయిపోయింది. ఇక ఏం చేయ, బ్యాడ్ లక్, బాగా లేట్ అయిపోయింది. అసలు అమ్మ చేతి బోటే లేదు ఇవాళ. మెయిన్ అమ్మ దగ్గర తినానంటే బోటి కూర ఏం చేస్తాం ఇవాళ లేదు. అమ్మాయి చికెన్ లివరా మటన్ లివరా?
మటన్ లివర్ నాన్న
మటన్ లివరా? గింత తక్కువ రేటు. పాపడ్ స్పెషలా?
మధ్యాహ్నం వస్తే మాత్రం గ్యాప్ ఉండకు.
యూట్యూబర్.
యూట్యూబే
రోజు చూస్తూనే ఉంటాం మీ వీడియోలు.
వీడియోలు చూస్తూ ఉంటాం అన్న.
వీడియో చూస్తారా?
చూస్తూ ఉంటాం,
ఎలా యూట్యూబ్ అలా ఇస్తారా?
యూట్యూబ్లో చూస్తూ ఉంటాం.
యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్
ఏ వీడియో చూసిర్రు లాస్ట్?
లాస్ట్ మోడల్ చింటూ వీడియో చూసినాం. మోడల్ చింటూ వీడియో చూసినాం.
చింటూ మోడల్ కానీ వీడియో చూసిరా? ఓకే ఓకే. ఎట్లుంటాయి వీడియోలు మనకి?
మస్తుంటాయన్నా,
వీడియోలు బాగుంటాయి. మీ
ఫుడ్ ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడికి?
మేము ఇక్కడ ఏరియా వచ్చినప్పటి నుంచి ఇక్కడనే తినేసి వెళ్ళిపోతాం.
తింటూ ఉంటాం ఏరియాకి వచ్చినప్పుడల్లా.
ఎట్లుంటాయి టేస్ట్ అమ్మది?
మస్తు ఉంటుంది టేస్ట్ అయితే, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది
మస్తు ఉంటుంది అన్న, మస్తు ఉంటుంది.
బ్రహ్మాండమా? అంటే మీరు నా సబ్స్క్రైబర్లే అన్నట్ట?
ఈ ఏరియా.
అవునన్నా, మస్తు ఉంటుంది.
సక్సెస్ఫుల్ అన్న.
అమ్మ దగ్గర వస్తూ ఉంటాం, చాలామంది యూట్యూబర్ వస్తూ ఉంటారు కదా.
మీ ఏరియాకి వచ్చిన మళ్ళీ.
చూసినా నీ పేరు ఎట్లా చెప్తున్నారు అందరూ?
ఆ, బాగుంటుంది కదా నాన్న, బాగుంటుందనే అట్లా చెప్తారు.
దగ్గర దగ్గర అదే
చాలా బాగుంటుంది నాన్న. ఎప్పుడు వచ్చినా గరం గరం ఉంటుంది రైసు, మంచి భోజనం పెడతా దేవుని దయ వల్ల.
నాకు మళ్ళీ
ఇప్పుడు ఇంకా మంచిగా కావాలి నాన్న. నేను
క్వాలిటీ అయితే మిస్ చేయలే, ఎట్లుంది అట్లానే ఉంది.
చెయ్య చెయ్యలే నాన్న, చెయ్యలే నాన్న, చెయ్యొద్దు, చేస్తే బాగుంటుంది కదా, ఇంకా పెంచుకోవాలి.
కానీ బోటి కూర బాధ, బోటి కూర బాధ, బోటి కూర బాధ.
బోటి బోటి కూర బాగుంటుంది.
మీరు కూడా బోటి కూరవేనా?
అయ్యో బోటి కూర లేదని బాధ.
బోటి కూరనే స్పెషల్గా ఇక్కడ?
స్పెషల్ బాగుంటుంది అన్న బోటి కూర, చాలా బాగుంటుంది.
నేను కూడా అది చూసే ఊరికి వచ్చిన.
నమస్తే నాన్న, నమస్తే. నీ దయ వల్ల మంచిగా ఉన్నది నాన్న, భోజనం మంచిగా ఉంటుంది. అందరు పెద్ద పెద్దోళ్ళు వస్తారు నాన్న. రాహుల్ సిప్లిగంజ్ వస్తారు, బిట్టుబాబు వస్తాడు, ఎమ్మెల్యే సారు దయాకర్ సార్ వస్తాడు. దయాకర్ సార్ ఫ్యామిలీతో వస్తారు నాన్న. వచ్చి భోజనం చేసి మంచిగా దేవనార్తి పెట్టి రెండు వేల రూపాయలు ఎంతమంది అన్న రాని నాన్న, నలుగురు రాని ముగ్గురు రాని ఎంతమంది అన్న రాని రెండు వేల రూపాయలు ఇచ్చి ఉంచుకో అమ్మా అని చెప్తాడు.
అంతా ఫేమస్ అన్నట్టు నువ్వు
ఫేమస్ ఏమో దేవుని.
అంటే చేద్దామా, నువ్వు అట్లా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నావు అంటే వస్తారు అంత పెద్దోళ్ళు.
చేస్తా నాన్న, చేస్తా నాన్న, మాట పోనిచ్చుకోను. ఎవరైనా కోపమైనా సర్దుకుంటా.
ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు అంత దూరంకి వెళ్తున్నట్టు వాళ్ళు ఎంత పెద్ద రెస్టారెంట్ కూర్చొని తినచ్చు తలుచుకుంటారు,
పెద్ద పెద్ద మంచి ఫ్యాన్ల కింద కూర్చొని ఏసీ ఏసీలలో కూర్చొని కూడా తినవచ్చు నాన్న.
కూలర్లలో ఏసీలలో తినచ్చు.
ఈ రోడ్డు మీద ఫుడ్ ఎందుకు వస్తారు, మంచిగా ఉంటుంది, అమ్మ భోజనం బాగుంటుంది, ఎప్పటిదప్పుడే వండుకొస్తుంది కదా అన్నట్టుగా అట్లా వస్తారు.
మంచి టేస్ట్ అమ్మా.
Thanks నాన్న.
నేను రెండేళ్ళ తర్వాత లెంకుంటూ వచ్చిన.
వస్తలేవు ఎందుకు నాన్న ఈ మధ్యలో?
ఈ మధ్యలో జర ఈ షూటింగ్లు జర బాగా అయిపోయినాయి అమ్మా జర.
ఆహా
ఇగో వీళ్ళు నా సబ్స్క్రైబర్స్ వీళ్ళు.
ఆహా
అవునా సబ్స్క్రైబర్సేనా? మరి ఇటు రాలేదు సబ్స్క్రైబర్ అన్నప్పుడు ఎట్లుండాలి మీరు?
తీసుకో నాన్న.
కానీ ఇవాళ కొంచెం ప్రశాంతంగా ఉన్నావు నువ్వు.
ఆవు సాయంత్రం అయింది కదా నాన్న, లేకుంటే ఇలా మధ్యాహ్నం అయితే ఫుల్ జనం ప్లేట్లు పట్టుకొని తిరుగుతుండ్రు అందరు.
నా నువ్వు నన్నేనా నన్నేడా మాట్లాడుతూ ఇట్లా మైకేడా పెడుతున్నావు నేను.
ఆవు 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 అయ్యో ఏమే నాన్న వద్దా?
కొద్ది జనం ఉంటారు. ఆ రోజు ఆ రోజు వీడియోలో చూసినా పాత వీడియోలో
ఆ రోజు అక్కడ కారు పెట్టుకుంటివి, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తింటివి.
గట్టెటో పెట్టినా గంత దూరంలో పెట్టొచ్చిన.
గంట అక్కడ గంట దూరాన పెట్టి మళ్ళీ నడుచుకుంటే పోయినావు, తినుకుంటా నడుచుకుంటే వచ్చినావు ఆ రోజు. పాపం కారు కాడికి కూడా.
రాహుల్ సిప్లిగంజ్ ఏమన్నాడు వచ్చి?
ఓ వచ్చి ఎంత మజాకాడుతుండే, ఏం తాగుతావే నువ్వు, ఏం తింటావే నువ్వు, ఏందే రాయపోయింటే నాకు ఇష్టం నాన్న. ఎందుకంటే మన రక్తం సంబంధంలో అట్లా అంటారు.
అవునవునవును
అయ్యా వేరే వేరే వాళ్ళు అన్నారు కదా.
అవును.
ఆయన వచ్చి ఏందే ఏం తింటావే ఏం తాగుతావే అంటుండు. మొన్న వచ్చిండు ఇరవై తొమ్మిదికే వచ్చిండు.
అయ్యో ఆయనకు ఆస్కార్ అవార్డు వచ్చింది తెలుసా?
ఆవు అదే అదే పాటకా ఆస్కార్ ఆవు పెద్దగా అయ్యిండు నాన్న.
పెద్దోడైపోయిండు మంచిగా, బాగా పెద్దోడైపోయిండు.
అయినా పాపం నన్ను మర్చిపోలే. మొన్ననే ఏదో సర్జరీ చేసుకున్నాను నాన్న తలకు, వచ్చేసిండు నలుగురిని తీసుకొని వచ్చేసిండు. రెండు వేలు నేను వద్దు నాన్న వద్దు రాలు నువ్వు వేయొద్దు ఫోన్పే అంటే, ఏ ఎందుకు వేయొద్దు ఇక్కడదే అని ఫోన్పే తీసుకున్నాడు. రెండు వేల రూపాయలు వేసిండు నాన్న.
అంత ప్రేమగా మాట్లాడతాడా?
వేసి నా మనమడు గడ అక్కడ మనమడు ఉంటాడు ఆయనకు ఆడ చాయ్ బండి పెడతాడు కదా, నా మన్మన్తోటి అంటుండు అవ్వ ఏం తాగితే అది తెచ్చి తమ్మి అని అని చెప్తుండు.
అది ఏదో అవును.
ఏ ఏం తాగదన్నా అమ్మా అని చెప్తుండు.
కొంచెం మటన్
తాగాలే తినాలే ఈ వయసులో కదా ఎంజాయ్ చేసేది అంటుండు.
కొంచెం మటన్ లివర్ మళ్ళా తింటున్నా మటన్ లివర్. కానీ మిస్ you బోటి. కానీ నిజంగా అమ్మ ఈ కాలంలో ఫేక్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. అంటే ఏ హోటల్ పడితే ఆ హోటల్కి పైసలు తీసుకొని ప్రమోషన్లు చేస్తారు.
ఆవు
ఇగో ఇట్లా నడిచి రావాలి. కొంతమంది ఏం చేస్తారు, ఐదు వేలు పదివేలు తీసుకుంటారు. ఆ ఫుడ్ ఎట్లున్నా ఏమున్నా సరే తిన్నానా మస్తుంది సూపర్ ఉంది అంటారు కథం.
ఆవు
పాపం వాళ్ళ సబ్స్క్రైబర్లు వాళ్ళ ఫాలోవర్స్ మోసపోతురు.
ఆవు ఆవు ఆవు
కానీ నేను అట్లా కాదు, నేను ఏడా తిన్నా ఏది చేసినా నాకు మంచి అనిపించింది అంటే వీడియో తీస్తా.
ఆవు ఆవు
అమ్మ నువ్వు నమ్ము నమ్మకు, ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉండే ఏడా తినాలి అని చెప్తే కథం నాకు నువ్వే గుర్తుకొచ్చినావు.
ఆవు
చల్ ఆకలితో ఉన్నా సరే అని చెప్పి ఇంత దూరం వచ్చిన దగ్గరికి.
Thanks నాన్న, thanks నాన్న, మంచిగానే కదా.
అమ్మ దీవెనార్తులు ఉండాలని. సో దోస్తులు ఇదన్నమాట. నాకైతే ఒక టైం ఇచ్చిన అవ్వ ఇవాళ. పోయినా సార్ అయితే అసలు టైం దొరకలే. సో ఎవరైనా సరే
మళ్ళొక్కసారి రా నాన్న, ఈ మధ్యలో వచ్చి మళ్ళొక్కసారి మంచిగా కూర్చొని మాట్లాడు.
ఓకే. అయితే నేను అనేది సార్ దోస్తులు, ఇగో ఇది ముచ్చట అమ్మది, బంజారా హిల్స్ రోడ్ నంబర్ టూలా
టీవీ నైన్ దగ్గర, టీవీ నైన్కి అపోజిట్.
టీవీ నైన్ దగ్గర, టీవీ నైన్కి ఆపోజిటా? డైరెక్ట్ టీవీ నైనే పెట్టుకున్నావుగా మొత్తం.
టీవీ నైన్ పక్కనే ఉంటుంది నాన్న టీవీ నైన్, ఆ పక్క నుంచి ఇటు అపోజిట్లో ఖాళీ స్థలం కాడ.
ఆహా టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది. కానీ నేను మాట్లాడా జరా తింటా, ఘోరంగా తినబుద్ధి అవుతుంది. ఉన్నదా? బాగుండుడేంది, బాగుంటుంది.
ఏమి నాన్న వెజ్జా? వెజ్ ఇవ్వాలా నాన్ వెజ్ ఇవ్వాలా?
టేస్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉందా.
లివర్ ఉంది నాన్ వెజ్.
ఆహా, street food అంటే స్ట్రీట్ ఫుడే పోయి ఇట్లు ఉండాలి.
అయ్యో ఇస్తా
ఇదే అన్నం బయట తింటే మూడు నాలుగు వందలు ఫసక్. టేస్ట్ టేస్ట్ నాన్ వెజ్ వేరే ఉంటుంది.
ఇస్తా నాన్న.
Thank you very much my support, love you all.
ఆమె కూడా నాన్ వెజ్ అయ్యేనా?
Iraq బాగుంది అమ్మకు, స్టార్ట్ అవుతుంది మెల్ల.
ఇగో అమ్మా, అమ్మ గట్ల పట్టుకో తల్లి. అమ్మా
ఇట్రా ఇటు కూర్చో, ఇట్రా.
వేస్తా నాన్న. ఏనా
ఆహా అమ్మ ఒక ప్లేట్ పెట్టు మళ్ళీ మావనికి.
ఏమేనా పెడతా నాన్న.
హాస్పిటల్కి వచ్చారా? Okay okay. ఎట్లుంది టేస్ట్ ఎట్లుంది?
ఉన్నాయా డాడీ?
నేను కూడా వచ్చిన రెండు వందల కిలోమీటర్ నుంచి. మంచిగా ఉందా అమ్మా? ఏం పేరు నీది? గంగవ్వ. డైరెక్ట్ మాకు my village show Gangavva యాదకొచ్చింది పో.
అమ్మ నూట యాభై నాన్న. వాటర్ బాటిల్ తీసుకున్నావా? వాడింది తీసు
సో ఫైనల్గా ఇదన్నమాట ఫుడ్ అయితే మస్తు దొరికింది.
దా.
So like, comment, share and subscribe to bell icon every update. Food lovers ఎవరైనా ఉంటే షేర్ చేయరి. అమ్మ చేతి వాటామే వేరు ఉంటుంది. ఆమె ఒక్కసారి వండిందంటే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ యాద్ చేసుకుంటారు, వేరే ఉంటుంది టేస్ట్ అమ్మది. So thank you, thank you very much.